JANABHERI NEWSకి స్వాగతం. పంగులూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు. ప్రజలలో శాంతి, సమాధానం కలుగజేసి సమాజ స్థాపనకై ప్రభువైన యేసుక్రీస్తు జన్మించాడని పంగులూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ శివ చెన్నయ్య అన్నారు. మంగళవారం పంగులూరులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సెమీ క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో డాక్టర్ శివ చెన్నయ్య మాట్లాడుతూ, ప్రపంచ శాంతి కోసం జరిగిన పోరాటంలో శాంతిని పెంపొందించి మనుషుల్లో సామాజిక మార్పును తీసుకొచ్చేందుకు యేసు ప్రభు కృషి చేశాడు అన్నారు. ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ను జరుపుకుంటున్నారని, కుల, మత, ప్రాంతీయ భేదాలు లేకుండా అందరూ జరుపుకుంటున్నారని, ప్రభుత్వ హాస్పిటల్లో ఇలాంటి కార్యక్రమాలు జరపటం ఎంతో ఆనందదాయకమని అన్నారు. ఆయుర్వేద వైద్యులు డాక్టర్ కృష్ణకుమార్ మాట్లాడుతూ, ప్రజల్లో శాంతిని నెలకొల్పేందుకు, అశాంతిని దూరం చేసేందుకు అనేక మంది గొప్ప వ్యక్తులు పుట్టారని, అలాంటి వారిలో యేసుక్రీస్తు అగ్రగణ్యుడని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ఆయన సేవలను కొనియాడుతున్నారని, ఆయన విశ్వమానవాళి కోసం మరణించాడని అన్నారు. అంతకుముందు డాక్టర్ శివచెన్నయ్య, డాక్టర్ కృష్ణకుమార్, డాక్టర్ బాలరాజేశ్వరి కేక్ కట్ చేశారు. హెల్త్ ఎడ్యుకేటర్ అనురాధ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం ఎస్తేర్ రాణి, సిహెచ్ఓ భారతి పాటలు పాడారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం జానకి, సతీష్ కుమార్, ఏసోబు, పద్మావతి, హరిబాబు, జాషువా తదితరులు పాల్గొన్నారు.